Hi friends, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో పాతకాలం నాటి ట్రెడిషనల్ సగ్గుబియ్యం పాయసాన్ని చల్లారిన తర్వాత కూడా చిక్కపడకుండా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఏ చిన్న అకేషన్ ఉన్నా పండగ రోజుల్లో ప్రసాదంగా తయారు చేసుకునే సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక అరకప్పు సగ్గుబియ్యం తీసుకొని వాటర్లో వేసుకొని ఒకసారి కడిగి అందులో కొంచెం వాటర్ పోసుకొని ఒక గంట సగ్గుబియ్యాన్ని నానబెట్టాలి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పావు కప్పు కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఉన్న వాటితో ఈ పాయసాన్ని రెడీ చేస్తున్నాను. మనకి డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే పాన్లో ఒక అరకప్పు సేమియా తీసుకొని వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఒక 4-5 నిమిషాలు ఫ్రై చేయాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ సేమియాని ఫ్రై చేసామంటే మంచి కలర్తో టేస్టీగా ఫ్రై అవుతాయి. సేమియా రెడీ అయిపోయింది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక కప్పు సేమియా సగ్గుబియ్యానికి 4 కప్పులు వాటర్ పోసుకొని ఈ వాటర్ని రోలింగ్ బాయిల్ అయ్యే అంతవరకు మరిగించాలి. ఈ వాటర్ మరిగేటప్పుడు ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఈ వాటర్లో వేసుకోవాలి. సగ్గుబియ్యంలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి మనం సగ్గుబియ్యాన్ని వేసుకొని 5 నుంచి 10 నిమిషాల పాటు ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించాలి. పూర్తిగా ఈ సగ్గుబియ్యాన్ని ఉడికిన తర్వాత మాత్రమే సేమియాలను వేసుకోవాలి. ముందే వేసేసామంటే సేమియా బాగా మెత్తగా అయిపోయి ఈ పాయసం అనేది గట్టిపడుతుంది. మనకి సగ్గుబియ్యం అనేది ఉడికిపోయాయి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న సేమియాలని ఇందులో వేసుకొని 3 నుంచి 4 నిమిషాల పాటు ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించాలి. సగ్గుబియ్యం ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ పంచదారను వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు 1 కప్ వరకు వేసుకోవచ్చు.
మనకి పంచదార కరిగిపోయి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో 3 కప్పులు పాలను తీసుకొని ఇందులో పోసుకోవాలి. కాచి చల్లార్చిన పాలను మాత్రమే పోసుకోవాలి. పాలను పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఈ యాలకుల పౌడర్ వేసుకోవటం వల్ల పాయసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటన్నింటినీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకొని 5 నుంచి 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాయసాన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించటం వల్ల ఈ పాలల్లో సగ్గుబియ్యం బాగా ఉడికిపోయి సగ్గుబియ్యం పాయసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చివరగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కొబ్బరి ముక్కల్ని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోతుంది. నేను చెప్పిన పద్ధతిలో ఇలా ఒకసారి సగ్గుబియ్యం పాయసం చేశారంటే సగ్గుబియ్యం పాయసం ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. 2-3 గంటల తర్వాత కూడా చిక్కబడకుండా ఈ పాయసం అనేది ఇలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.